ఆ కారు నీకు చాలా బాగా నచ్చింది కాబట్టి మీనా కూడా చాలా సంతోషపడి ఆ కారుని నీ కోసం తీసుకుంది. ఇప్పుడు ఇలా నీకు ప్రజెంటేషన్ చేసేసరికి నువ్వు సంతోషాన్ని తట్టుకోలేకపోతున్నావు. ఏ మాట కామాటే చెప్పుకోవాలి. మీనాకు నీకు పెళ్లి జరగడం ఒక అద్భుతం అంటే మీనా లాంటి భార్య నీకు దొరకడం చాలా అదృష్టం. నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు నీకు చిన్నప్పటి నుంచి ఎంతమంది కనిపించారో లేదో నాకైతే తెలియదు, కానీ నీ సంతోషంలో తన సంతోషాన్ని కోరుకునే భార్య దొరకడం మాత్రం చాలా చాలా అదృష్టం అని చెప్పి ఇంకా బాలుకైతే రాజేష్ చెప్తాడు. ఇంకా మీనా ఇదిగోండి తాళాలు అని చెప్పాను కానీ బాలుకి ఇంకా మాట నోటంట మాట రాదు. తర్వాత మాట్లాడుకుందాం, ముందు కారు తీయండి అని చెప్పనేసరికి కారు తీసి మాట్లాడుతూ చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది మీనా, నువ్వు ఏదో ఒకటి కొనుక్కుంటావు అనుకున్నాను. మా అమ్మ చెప్పినప్పుడు కూడా ఇది ఏం చేస్తుంది అని ఆలోచించి అడగాలనుకున్నాను, కానీ నిన్ను అడిగి అవమానం చేయడం అనుమానించడం తప్పు అని అనుకునే నీ డబ్బు నీ ఇష్టమన్న ఉద్దేశంతోనే నేను ఏమీ అడగలేదు. నువ్వు నాకు కారు కొని పెడతావని మాత్రం కలలో కూడా అనుకోలేదు అని చెప్పాను. కానీ నీ డబ్బు నా డబ్బు ఏంటండి, మన డబ్బు, మనిద్దరం కష్టపడితేనే, మీరు ఆర్డర్ తీసుకురాబట్టే కదా నేను ఆర్డర్ చేశాను. మీ సపోర్ట్ లేకుండా నేను ఏదైనా చేశానా? పువ్వులకి వెళ్ళడం ఏంటి, దేనికైనా సరే మిగిలిన వాళ్ళు నిద్రపోయినా మీరు నన్ను ఎప్పటికప్పుడు నిద్ర లేపుతూ నాకు సపోర్టుగా ఉన్నారు. ఇంత సపోర్టుగా ఉండే భర్త నాకు ఎక్కడ దొరుకుతారు? అందుకోసమనే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా మీనా అయితే చెప్పేసరికి ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ప్రభావతి బాలుకు తీసుకొచ్చిన కారును చూసి కుళ్ళిపోతూ ఉంటుంది. మామూలుగానే బాలు మీనా సంతోషంగా ఉంటే తట్టుకోలేని ప్రభావతి మీనా అప్పు చేసి ఇదంతా చేసింది బాలుకి కారు కొనిపెట్టడానికే అన్న విషయం తెలిసాక నోరు మూసేస్తుంది. ఎందుకంటే పుట్టింటోళ్ళకి దోచిపెడుతుంది అంటూ నిందలు వేసింది కదా. సో నిందలు కాస్త నిజాలు కాకుండా పోయాయని ప్రభావతి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఎలా ఉండగా బాలు ఇటు కారు నడుపుకుంటూ వెళ్తారు. ఇంట్లో రోహిణి విషయంలో పెద్ద గొడవ జరిగింది కదా, రోహిణిని ప్రభావతి కొట్టేంత వరకు వచ్చింది కదా. వచ్చేసరికి ఇంకా ప్రభావతికి మలేషియా నుంచి మా మామయ్య చీర మా నాన్న చీర పంపించాడంటూ చీరను కాస్త ఒకటి తీసుకొచ్చి ప్రభావతి ముందు పాడేస్తే గొడవ మొత్తం మర్చిపోతుంది, మళ్ళీ మామూలుగానే మాట్లాడుతుందని రోహిణి ప్లాన్ చేస్తుంది. ఆ ప్లాన్ కాస్త బెడ్స్ కొట్టి ఇంకా రోహిణి మీ మామయ్యని ఒకసారి రమ్మనమ్మా, మాట్లాడే పనుంది అని చెప్పనేసరికి అది మామయ్య బిజీగా అని చెప్పాను కానీ బిజీ ఉన్నా పర్వాలేదు, మీ నాన్న బిజీగానే ఉంటారు, మీ మామయ్య కొంచెం ఫ్రీగా ఉంటారు కదా, అందుకే కదా మొన్న మనం ఇంటికి వచ్చి హడావిడిగా వెళ్ళిపోయారు, రమ్మని చెప్పు అని చెప్పాను. కానీ అదే విషయం రోహిణి విద్యకు చెప్తుంది. మళ్ళీ మాణిక్యాన్ని తీసుకురావాలా అని చెప్పాను. కానీ తప్పదే, ఎప్పటికే మా అత్తగారు నా మీద పీకల్లోతు కోపంతో ఉంది. ఏదో చీర ఇచ్చి ఐస్ చేద్దామనుకుంటే ఇప్పుడు మా మామయ్య రావాలంట. ఇప్పుడు కనుక మాణిక్యం వస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు, కొన్ని రోజులు ఉండి పంపించేస్తే ఇంకా నా మీద ఉన్న కోపం తగ్గుతుంది అని చెప్పనేసరికి, సర్లే నువ్వు వెళ్ళి మాణిక్యాన్ని మాట్లాడి పార్లర్ దగ్గరికి తీసుకురా, నేను పార్లర్లో ఉంటాను, పార్లర్లో లేకపోతే మేడం కూడా చాలా సీరియస్ అవుతుందని చెప్పనేసరికి సరేనని ఇంకా రోహిణి పార్లర్కి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయింది కాస్త ఇటు విద్య ఇటు మాణిక్యం ఇద్దరు మాట్లాడుకుంటారు. సాయంత్రం వెళ్తాను అనగాని సరే సాయంత్రం నేను అక్కడ వరకు దిగబడతానని చెప్పనేసరికి పార్లర్కి వచ్చేస్తుంది రోహిణి. అదేంటే ఒక్కదానివి వచ్చావు అనగానే మాణిక్యానికి అంతా చెప్పానే, సాయంత్రం వస్తానన్నాడు, నేను వచ్చి తీసుకొస్తాను అని చెప్పాను. కానీ సరే సరే అని చెప్పి ఇంక ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇంకా అలా మాట్లాడుకున్న తర్వాత ఏం జరుగుతుందంటే సాయంత్రం బాలు ట్రిప్కి వెళ్ళి, అంటే ట్రిప్స్ తిరుగుతూ ఉంటాడు కదా, ట్రిప్కి వెళ్ళి తిరుగుతూ వస్తూ ఉండగా మాణిక్యం రోడ్డు మీద కనిపిస్తాడు. ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. ఇదేంటి, ఇతను రోహిణి మలేషియా మామయ్య కదా, ఆయన ఎక్కడున్నాడేంటి అనుకుంటూ ఉండగానే విద్య కాస్త అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది. అసలు వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు అని చాటుగా ఉండి వినేసరికి, నేను చెప్పిందంతా గుర్తుండింది కదా, నువ్వు మలేషియా నుంచి వచ్చినట్టు మళ్ళీ క్యారెక్టర్ చెయ్యాలి అని చెప్పాను. కానీ క్యారెక్టర్ ఏంటి, మళ్ళీ మీరు ఏదో చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది అనగానే మళ్ళీ వాళ్ళే, ఇంతకుముందు నువ్వు పల్లెటూరు వచ్చి నటించావు కదా వాళ్ళే అని చెప్పి అనేసరికి వాళ్ళ దగ్గరికేనా మళ్ళీని, అంటే ఆ బాలు మనోజు అందరూ ఉంటారా అని చెప్పాను. కానీ మళ్ళీ అందరూ ఉంటారు, వాళ్ళ ముందే మలేషియా మామయ్య క్యారెక్టర్ చెయ్యాలి, ఆడిషన్స్ అప్పుడు కంప్లీట్ కాలేదంట, మళ్ళీ రీ ఆడిషన్స్ చేయమని చెప్పారు అని చెప్పనేసరికి అవునా సరే అయితే అని ఇదంతా మాట్లాడుకోవడం అంతా బాలు వీడియో తీసి దొరికారు. ఏంటి విద్య ఆడిషన్స్ అది ఇది అంటున్నావు అనగాని, హాయ్ బాలు నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, షూటింగ్ లేదా అని చెప్పాను. కానీ ఏంటి విద్య షూటింగ్ అది ఇది అంటున్నాడు, నిజం చెప్తావా లేక నా సంగతి తెలుసు కదా అని చెప్పాను. కానీ బాలు ఏం లేదు బాలు అని చెప్పాను. కానీ చూడు విద్య, నిజం గనక చెప్పకపోతే ఈ మలేషియా వాడిని నాలుగు ఉతికితే నిజం బయటకు వస్తుంది అనగానే, మలేషియా వాడేంటి మలేషియా వాడు, నేను క్యారెక్టర్ మాత్రమే మలేషియా, నాది మలేషియా కాదు, మండపేటలో మటన్ షాపు అని చెప్పనేసరికి దొరికిపోతాడు. దొరికిపోయేసరికి కాలర్ పట్టుకుంటాడు. కాలర్ పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయిగొట్టేసరికి చెప్పు, నువ్వు అసలు ఎందుకు వచ్చావు, ఎందుకు వస్తున్నావు అనగానే నాకేం తెలీదు, ఇంగో ఈ రోహిణి విద్య ఇద్దరు కూడా పోయినసారి నా మటన్ షాప్ దగ్గరికి వచ్చి నన్ను ఒక సినిమాలో ఆర్టిస్ట్గా తీసుకుంటాము ఆడిషన్స్ కోసమని పల్లెటూరు రమ్మని చెప్పారు. అక్కడికి వచ్చి రోహిణి ఏం చెప్తే అదే చేశానే తప్ప నాకేం తెలియదు బాలు అని చెప్పనేసరికి ఇదే విషయం ఇంటికొచ్చి చెప్పు అనగానే చెప్తాను బాలు అనగానే ఇంకా రోహిణి విద్య పారిపోబోయేసరికి పదవిద్య అని ఇద్దరిని కారెక్కించుకుంటాడు. ఫోనులు కూడా లాగేసుకుంటాడు. ఇంటి దగ్గర రోహిణికి ఎలాంటిది ఉండదు. ఇంకా నేరుగా మాణిక్యాన్ని ఇటు విద్యని తీసుకుని ఇంటికి వస్తాడు బాలు. అయితే ఇంటికి రావడంతో చెప్పు అనగానే ఏంటండి మలేషియా బావగారు బాగున్నారా అని చెప్పనగానే చూడు ప్రభావతమ్మ, నువ్వు ఆవేశపడకు ఆయాసపడకు, ఆయన మలేషియా బావగారు కాదు, మలేషియా బావగారు క్యారెక్టర్లో నటిస్తున్న ఒక జూనియర్ ఆర్టిస్టు. జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి మలేషియా నుంచి మామయ్యని తీసుకొచ్చామంటూ ఈ రోహిణి నిన్ను మోసం చేసింది, చెప్పు విద్య అని చెప్పనేసరికి అవునంటీ, రోహిణికి వాళ్ళ మామయ్య రాలేదు, అందుకు మీ నుంచి తప్పించుకోవాలన్న ఉద్దేశంతో వాళ్ళ మామయ్యగా క్యారెక్టర్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి అప్పుడు పల్లెటూరు తీసుకొచ్చింది. నిజానికి ఈయన రోహిణి మలేషియా నుంచి వచ్చిన మామయ్య కాదు, అసలు ఈయనకి రోహిణికి ఏ సంబంధము లేదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతికి మళ్ళీ రోహిణి జుట్టు దొరికేస్తుంది. ఏంటి రోహిణి ఏంటిదంతా? అది అత్తయ్య, మా మామయ్యకి అస్సలు ఖాళీ లేదు, ఏం చేయాలో అర్థం కాలేదు, మీరేమో మా మామయ్యని తీసుకురమ్మని చెప్తున్నారు, అందుకోసమని ఏం చేయాలో అర్థం కాక జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి మా మామయ్య అని చెప్పాను, అంతే ఆంటీ, నేనే తప్పు చేయలేదాంటీ అంటూ మాట్లాడేసరికి చెంప చెల్లు అనిపించడంతో పరుగు విద్య అదే పరుగు పరుగు పారిపోతుంది. ఇంకా మాణిక్యం కూడా వెళ్ళు మాణిక్యం, నీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయిపోయింది, ఆ రోజు నువ్వు అక్కడికి వచ్చింది ఆడిషన్స్ కోసం కాదు, రియల్ లైఫ్లోకి నిన్ను సొంత మేనమామని మలేషియా నుంచి తీసుకొచ్చారని చెప్పింది ఈ రోహిణి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి రోహిణి మీ మామయ్య అని చెప్పి తీసుకెళ్ళావా? అలా అని చెప్తే నేను బాగా నటించేవాడిని కదా, నువ్వేమో సినిమా అది ఇది అన్నావని యాక్షన్ చెప్పాలి అది ఇది అన్నాను కానీ నోరు మూసుకుని వెళ్ళి ఇక్కడి నుంచే అని చెప్పి ఇంకా సత్యం గట్టిగా కసరడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి రోహిణిని గట్టిగా పట్టుకుంటుంది. ఏంటి రోహిణి, నీ గురించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుస్తుంది, ముందు పార్లర్కి పేరు మార్చేసావు, ఇప్పుడేమో అసలు తీసుకొచ్చింది మీ మామయ్య కాదు అంటున్నావు, నీకు నిజంగా మామయ్య ఉన్నాడా? మీ నాన్న నిజంగా మలేషియాలో బిజినెస్లు చేస్తున్నాడా? ఈ విషయం అడగాల్సింది ఇప్పుడు కాదు ప్రభా, పెళ్లికి ముందు తను చెప్పినప్పుడే నువ్వు కన్ఫర్మ్ చేసుకోవాలి. మలేషియా అనగానే చంకలెగరేసుకుంటూ పెళ్లి చేసేసావు కదా, ఇప్పుడేం చేస్తావు చెప్పు అని చెప్పి ఇంకా సత్యం అడిగేసరికి ప్రభావతి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో సైలెంట్గా ఉంటుంది. మరి ఇప్పుడు రోహిణి గండం నుంచి ఎలా గట్టెక్కుతుంది? మలేషియా తండ్రి లేడు, మామయ్య లేడు, మరి ఎలా తీసుకొస్తుంది? రోహిణి గురించి నిజాలన్నీ బయటికి వచ్చేస్తాయా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.